శ్రీమాత్రే నమః అండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో నోములండి. ఇదిగో నాన్న ఎక్కడి నుంచో కర్రలన్నీ తీసుకుని, గొడ్డలు తీసుకొని వెళ్ళి నరికి తీసుకొచ్చారు. చెరుకు గడలండి ఇవి. నానే ప్రతిసారి వెళ్ళి అవన్నీ తీసుకొచ్చి పందిరికి కావాల్సిన అన్నీ తీసుకొస్తారు. ఇదిగో ఈయన మా మేనమామ అండి. మా మేనమామ డొప్పలు కుడుతున్నారండి. మా పాపకి చూపిస్తున్నారు మామిడి తోరణాలు, డొప్పలు ఎలా కుట్టాలో. డొప్పలు అంటే ఏంటో చాలామందికి తెలుసో తెలీదో నాకు తెలియదండి. మా సైడ్ అయితే డొప్పలు అంటారు. మనం పసుపు, కుంకుమ, గుగ్గిలం, తర్వాత బుక్క, గులాలు, సాంబ్రాణి ఇవన్నీ నోములకు వాడతారు. ఇవన్నీ మామూలుగా అయితే ప్లాస్టిక్ బౌల్స్లో వేయటము లేదా స్టీల్ వాటిలో అలా వేస్తారు కదా, అలా కాదండి. నాన్న వాళ్ళు డొప్పల్లో మాత్రమే వేస్తారు. అవి మర్రి ఆకులతో కుడతారండి. మా పాప వెనక పసుపు కొమ్మలు, పసుపు ఆకులు కోస్తుంది కదండి. ఈ పసుపు ఆకుల్లోనే అమ్మ గౌరమ్మను పెడుతుంది. ఆ కింద నుంచి వచ్చిన పసుపును మాత్రమే ఇసిరి తర్వాత తను మిక్సీ పట్టి ఆ పసుపుతోటి పసుపు కొమ్మలు, పసుపు గౌరమ్మను తయారు చేస్తుందండి. అంతేకాని ప్యాకెట్ పసుపును వాడదండి. ఇదిగోండి మా మావయ్య అండి, మా మేనత్త వాళ్ళ హస్బెండ్. మా పాపకి పూలు తోరణాలు ఎలా కుట్టాలో నేర్పిస్తున్నారండి. అందుకే అంటారు పెద్దవాళ్ళ చేతిలో ఉంటే పిల్లలకి చాలా విషయాలు తెలుస్తాయి, నేర్చుకుంటారని. నాన్న ఇక్కడ చూడండి పందిరికి కావాల్సిన కర్రలు అరేంజ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం నేను నోముకి ఎలా పెట్టాలి, ఏం చేయాలి అని అమ్మ పక్కన ఉండి కూర్చోబెట్టి చెప్తూ ఉంటే నేను చేస్తున్నానండి. అన్ని పూజలు వ్రతాలు చేస్తాను, బట్ నాకు నోములు నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి నాకు ఇక్కడ ఏం పెడతారో సరిగా తెలియదు కాబట్టి అమ్మ నాకు చూపిస్తున్నారండి అన్నీ. తను ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటే నేను ఒక్కొక్కటి అరేంజ్ చేస్తూ ఉన్నానండి. మామూలు పూజలు అయితే నేను చేసేస్తాను అన్నీ కూడా, బట్ నాకు నోముల దగ్గర ఎలా చేస్తారో తెలీదు. చూడండి నాన్న ఎంత బాగా పందిరేసి దాని కింద వీటిని తొట్లలు అంటారండి. లోపల వేలాడదీశారు కదా, ఇవి నోముల్లో వేస్తారు. అమ్మ వాళ్ళకి ప్రతిదీ కూడా సింగిల్ కాదండి, డబుల్ అండి. ఇవి రవిక ముడుపులు అంటారండి వీటిని. అంటే ఏంటంటే ట్రయాంగిల్ షేప్లో చేసేసి ఒక దాని మీద 21 బొట్లు, ఇంకొక దాని మీద 11 బొట్లు పెట్టేసి పెడతారండి. ఇదిగో నాన్న అమ్మ కంకణం కడుతున్నారండి. ఈ వయసు వీళ్ళది, నాన్న 75 ఏళ్ళ వయసు, అమ్మ 71 అండి. ఈ వయసులో కూడా వీళ్ళు ఏ చిన్న పొరపాటు అంటే వయసు పెరుగుతోంది కదా కొన్ని వదిలేద్దాము లేదా సరేలే సర్దుకుపోదాం అనే రకంగా చేయరండి. ఇదిగోండి మేము మంగళహారతి పాడుతున్నామండి. ప్రతి సంవత్సరము పిల్లలందరినీ పిలుస్తుంది అమ్మ. ఓన్లీ కూతుర్లనే కాదు, మనవరాళ్ళని కూడా, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాయి, ముని మనవరాళ్ళు కూడా వచ్చారు అక్క పిల్లలకి. బట్ అందరినీ పిలుస్తుంది. మేమంతా వచ్చేసరికి ఇల్లు మొత్తం సందడిగా నిండిపోతుంది. వాళ్ళందరికీ కూడా అమ్మ నానే పాపం ఒక్కరే కష్టపడి మొత్తం cleaning, dusting, A to Z washing అన్నీ చేసుకుంటారు. పిండి వంటలు కూడా చేసుకొని మమ్మల్ని పిలుస్తారు పాప. మేము ఖాళీ ముందు రోజు వచ్చి ఏదైనా అరేంజ్ చేయటం తప్ప మిగతాయన్నీ మేమేం చేయమండి, వాళ్ళిద్దరే చేసుకుంటారు పాప. నానైతే ఈసారి పిండి వంటల దగ్గర కూడా కూర్చొని పాపం అమ్మకి హెల్ప్ చేశారు ఈ వయసులో 75 ఇయర్స్ టైంలో కూడా. ఇదిగోండి మా పెద్ద పాప మంగళహారతులు పాడుతుంది. ముగ్గులు వేయటము, మంగళహారతులు పాడటంలో ఎక్స్పర్ట్ అండి. అందుకే మా పెద్ద పాప ఎక్కడ కనిపించలేదు, ఎందుకంటే బయట వాళ్ళకి ముగ్గులు వేయటంలో బాగా బిజీగా ఉండిపోయిందండి.
వీళ్ళు ఎక్కువ మటుకైతే ఏం చేస్తామంటే ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా, ఈ పండగ మిస్ అవ్వకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామండి. ఎందుకంటే అమ్మ నాన్న ఉన్నప్పుడే కదా మన వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేది, ఆ మూమెంట్స్ని మన పిల్లలకి ఉంచేది. అందుకోసమే నేను మాత్రం మా పిల్లలకి లీవ్ పెట్టండి నాన్న కాలేజీలకి అని చెప్పి మరీ తీసుకెళ్తానండి. మీరందరూ కూడా అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య వాళ్ళ ఇళ్ళల్లోకి ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళ ద్వారా మన పూర్వ సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు, శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గరుండి మనకి నేర్పిస్తారండి. ఇంకోటి వాటిని ఎలా చేయాలి, ఎందుకు చేయాలనే విషయాల్ని కూడా చాలా బాగా చెప్తారు. ఇదిగోండి మా మావయ్య, మా నాన్న 50 ఇయర్స్ బాండింగ్ అండి వీళ్ళది. మా ఇద్దరు పాపలండి. ఇదిగోండి నేను, మా చెల్లి అండి. ఇంకా మిస్ అయ్యారండి ఫొటోస్లో చాలామంది. మా చెల్లి కూతురు, నా కూతురు అండి. ఇలా ఈ మూమెంట్స్ అన్నీ కూడా మన ఈ పండగలప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ రొటీన్ లైఫ్, మోడర్న్ లైఫ్ నుంచి మనం కొంచెం చేంజ్ కావాలి అంటే ఇలాంటి పండగలు, ఇలాంటి అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం, మన పిల్లల్ని తీసుకెళ్ళడం మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దండి. ఇలా చేయటం వల్ల మన పిల్లలకి మన సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు చాలా బాగా తెలుస్తాయి. వాటిలో ఉన్న ఆంతర్యం ఏంటో కూడా.